యేసు నీతో కలిసి ఉంటానయ్యా. ఆపదలెన్నో అలుముకున్నా, చీకటి ఎంతగానో నిన్ను చీకటిలో ముంచి వేసిన ప్రభు నీ వెంట ఉంటే చీకటి నీ నుండి దూరపరచబోతున్నాడు. చీకటి నీ నుండి దూరపరచబోతున్నాడు. అదిగో, అదిగో, ఆపదలు తొలగిపోతున్నాయి, కష్టాలు తొలగిపోతున్నాయి. ప్రభు నీకు సమీపంగా ఉండబోతున్నాడు. ఆయన పేరు నజరేయుడైన క్రీస్తు. ఆయన పేరు నజరేయుడైన క్రీస్తు. ఆయన సమీపంగా ఉన్నాడు. నీ పక్కనే ఉన్నాడు. సహోదరి, సహోదరుడా, ఆయన మన పక్కనే సమీపంలో ఉన్నాడు. వాస్తవం, వాస్తవం. మన ఆత్మీయత స్థితిని పడగొట్టాలని, ప్రార్థన జీవితాన్ని విరగొట్టాలని, మందిరానికి రానివ్వక దుష్టుడు తన పనులు తాను చేపించుకుంటూ మనల్ని ఎంతగానో కృంగదీస్తున్నాడు. ఇదిగో, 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 నేను ప్రకటిస్తున్న యేసు నీకు సమీపంగా ఉన్నాడు. ఆయనను కనుక నీ హృదయంలోకి చేర్చుకుంటే, ఆయనను కనుక నీ మనసులో సింహాసనం వేసి కొలువు తీర్చుకోగలిగితే, ఆ దేవుడే, ఆ సింహాసనం మీద కూర్చున్న ఆ నజరేయుడైన యేసు క్రీస్తు నీ బ్రతుకును మార్చబోతున్నాడు, నీ జీవితాన్ని మార్చబోతున్నాడు. అది ఇప్పుడే, ఇప్పుడే ఆరోను కర్ర చిగురించినట్లుగా నీ కుటుంబంలో చిగురు పుట్టబోతుంది, చిగురు పుట్టబోతుంది. చిగురించబోతున్నావు, ఫలించబోతున్నావు. ప్రభును ప్రాధేయపడు. యేసయ్యా, యేసయ్యా, నువ్వు నా కన్న తండ్రి కదా. యేసు, నాకు వచ్చిన శ్రమ ఏ పాటిది అని నేను తలుచుకోలేకపోతున్నాను. నాకు వచ్చిన కష్టం ఏ పాటిది అని అనుకోలేకపోతున్నాను. నాకు వచ్చిన ఈ భయంకరమైన బాధ ఇది ఎంతసేపు నాతో ఉంటది అని అనుకోలేక కృంగిపోతూ, పడిపోతూ నా జీవితాన్ని పతనపు మార్గంలో నడిపించుకుంటున్నాను యేసయ్యా. అయ్యా యేసు, పతన మార్గంలో నడుస్తున్న నా జీవన యాత్ర విజయ పదము వైపు నడిపించు, విజయ పదము వైపు నడిపించు, విజయ బాటలో నన్ను తీసుకెళ్ళండి యేసు.
అడుగు, అడుగు. సహోదరి, సహోదరుడా, నన్ను నీ విజయం వైపు నడిపించు దేవా. నేను ఓడిపోకూడదు నా తండ్రి. అయ్యా, కష్టాలలో ఓడిపోకూడదు, శ్రమలలో ఓడిపోకూడదు, ప్రార్థనలో ఓడిపోకూడదు, ఆత్మీయ జీవితంలో ఓడిపోకూడదు, ప్రార్థన జీవితంలో ఓడిపోకూడదు, ప్రేమించుటలో ఓడిపోకూడదు. అయ్యా, నీ ఆత్మతో నాకు విజయాన్ని దయచేయి, దయచేయి, దయచేయి. ఆనందించితిని అనురాగ బంధాల ఆశ్రయపురమైన నీలో నేను, ఆకర్షించితివి ఆకాశము కంటే ఉన్నతమైన నీ ప్రేమను చూపి, ఆకర్షించితివి ఆకాశము కంటే ఉన్నతమైన ప్రేమను చూపి, ఆపదలెన్నో అలుముకున్నను అభయము నిచ్చితివి. ఆవేదనల అగ్ని జ్వాలల అండగా నిలిచితివి. ఆలోచనపై ఆశ్రయమిచ్చి కాపాడుచున్నావు. నీకే ఈ ప్రేమ గీతం అంకితమయ్యా,
ఈ స్తోత్ర గీతం
నీకేనయ్యా. దేవుని అడగండి, దేవుని అడగండి. అయ్యా, నీ ఆత్మలో నేను బలపడాలి. గత వారం రోజులుగా నన్ను వెంబడిస్తున్న ఈ జ్వరం, ఈ బలహీనత, ఈ రోగము నన్ను విడిచిపెట్టిపోయేటట్టుగా దయచేయి. నా ఇంటిలో సమస్య నన్ను ఇరికింప చేస్తుంది. యేసు, నా సమస్య నన్ను బాధ పెడుతుంది. ఈ రోగం నన్ను విడిచిపెట్టిపోవడం లేదు. నీవే నన్ను బాగు చేయి, నీవే నన్ను ముట్టి స్వస్థత పరచు. కనికర పూర్ణుడా, సంపన్నుడా, సంపన్నుడా, కనికర పూర్ణుడా, నా శరీరంలో ఆవరించిన చీకటి, రోగము, బంధకాలు, ఆపదలు ఈ క్షణం నుండి విడుదల దయచేయి, కుటుంబంలో కలహ పెట్టింది, కుటుంబంలో గొడవలు పెట్టింది, కుటుంబంలో మానసిక ఒత్తిడికి గురి చేసి సమాధానము లేక, సంతోషము లేక, నెమ్మది లేక, ఆనందము లేక, అయ్యా, వారి జీవితాలతో విసుగు పొందుకుంటున్నారు. మీ కృప చూపించండి దేవా. విసుగు పడుతున్న ప్రతి కుటుంబానికి అండగా నువ్వు నిలిచి ఉండండి. అండగా మీరు నిలుచుండి సహాయం దయచేయండి. కృప చూపించు. వచ్చిన వారు అలాగనే మోకరించండి. ప్రార్థించబోతున్నాను, ప్రార్థించబోతున్నాను. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నా తండ్రి. నీ నామం పేరిట నేను ప్రార్థిస్తుండగా ఎంతో ఆశతో, నమ్మకముతో, ఎంతో విశ్వాసముతో చేరి ఉన్న నీ ప్రజల జీవితాలలో మేలులు, అద్భుతాలు, ఆశీర్వాదాలతో దీవించునుగాక. ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి కష్ట దుఃఖ దినములు తొలగించబడునుగాక. ప్రతి ఒక్కరిని ఆనంద సంతోషముతో నింపునుగాక. ఏ ఇంటిలో చీకటి, ఏ ఇంటిలో ఇరుకులు, ఏ ఇంటిలో రోగాలు, బంధకాలు ఉన్నాయో ఇప్పుడే, ఇప్పుడే తొలగిపోవునుగాక. తాగుబోతులను మార్చునుగాక. తిరుగుబోతులను మార్చునుగాక. సంతానము లేని వారికి సంతానం ఇచ్చునుగాక. వివాహము కావాల్సిన వారికి వివాహము జరిగించుగాక. రోగములతో, అప్పులతో ఉన్న వారి జీవితాలలో రోగ బంధకాలు, అప్పులు శాశ్వతంగా దూరపరిచి ఒకరికి ఇచ్చే స్థితిలో దేవుడు నిలబెట్టునుగాక. మరొక్కసారి ప్రభువా, నా రెండు చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను. కూడి వచ్చిన ప్రజలకు కావలసినటువంటి అక్కర్లు తీర్చండి. వీడియోలో, ఈ లైవ్లో పాల్గొన్న బిడ్డలు, వీడియోలో చూస్తున్న వారి జీవితాలలో కూడా అద్భుతాలు చేసి, వీడియో చూసేవారు కూడా అనేకులు చూసి మేలులు పొందుకొని ఈ మందిరానికి పరిగెత్తుకుంటూ వచ్చేటట్టుగా అద్భుతాలు చేయమని కోరుకుంటూ, ఈ ప్రార్థన నీ సన్నిధికి, నీ శిఖరముకు చేర్చుకోమని క్రీస్తు యేసు నామంలోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.